ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిండ్రు అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థం కావాలి. ఇక అయిపోయింది, అన్ని హడావిడి అయిపోయింది. మంత్రివర్గ విస్తరణ కోసం revanth reddy ఢిల్లీకి పోయింది, అయిపోయింది. కాళేశ్వరం కమిషన్ మీద కే కేసీఆర్ విచారణ అయిపోయింది, harish rao విచారణ అయిపోయింది, formula e car race విషయంలో ktr విచారణ అయిపోయింది. ఇవాళ ఇప్పుడు ఏమీ లేవు మళ్ళీ డైవర్షన్ కు. ఎంబటే మళ్ళీ డైవర్షన్ కు దిగింది revanth reddy సర్కార్. ఆ డైవర్షన్ ఏంది అంటే మళ్ళా విచారణకు రావాలని చెప్పేసి A C B formula e car race విషయంలో కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. ఇంత కుట్రపూరితమైన రాజకీయం ఎక్కడన్నా ఉన్నదా? మొన్ననే చెప్పిండు కదా revanth reddy, నా కక్ష సాధింపు కోసమే నేను అధికారంలోకి వచ్చిన, నేను ప్రజలకు సేవ చేసేటందుకు రానంటే రాలేదు, నేను నా పగ సాధించుకోవడం కోసమే అధికారంలోకి వచ్చిన అని చెప్పేసి మొన్ననే చెప్పిండు కదా revanth reddy. ఆ పేరును నిలబెట్టుకుంటా ఉన్నాడు. కక్షపూరితమైన రాజకీయాలు. ఇలా కేసీఆర్ ను కాళేశ్వరం కమిషన్ విచారణ ముందుకు పిలిచిండ్రోళ్ళ. ఆయన మనసు సంతృప్తిగా ఉండొచ్చు revanth రెడ్డిది. ఎప్పటి వరకు? కేసీఆర్ హాజరయ్యేంత వరకు, అక్కడ జనాన్ని చూడనంత వరకు revanth reddy మనసు నిమ్మలంగా ఉండేది. అబ్బాయి ఇలా కేసీఆర్ ను ఒక కమిషన్ పెట్టి ఆ కమిషన్ ముందు కూర్చోబెట్టినా అని చెప్పేసి నిమ్మలంగా ఉండొచ్చు. వన్స్ అక్కడికి జనాలు వచ్చి అక్కడ లొల్లి చేసిన విధానం కానీ, వాళ్ళ అభిమానం చాటుకున్న విధానం కానీ కేసీఆర్ మీద చూసిన తర్వాత మన ముఖ్యమంత్రి గారికి నిజంగా నిద్ర పట్టకుండొచ్చు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అంత చిన్న జాగాల, అంత చిన్న ప్లేస్ లో దాదాపు ఇరవై ముప్పై వేల మంది వచ్చిన వాళ్ళ ఖాళీ విచారణ కోసమే కేసీఆర్ విచారణకు పోతున్న నేపథ్యంలోనే ఇరవై ముప్పై వేల మంది వచ్చిన వాళ్ళు అక్కడ ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ కాలే. ఇరవై ముప్పై వేల మంది వచ్చిందంటే ఇక చూసుకోండి, ఇక కేసీఆర్ ను జైల్లో చేస్తా, కేసీఆర్ పేరు వినబడకుండా చేస్తా, కేసీఆర్ పేరు కనబడకుండా చేస్తా అని అంటే ఎక్కడైతే సార్ మీతోనైతుందా? ఇలా ఉద్యమ చరిత్రను పుస్తక పాఠ పాఠ్య పుస్తకాల నుంచి చింపేసినంత ఈజీగా చరిత్ర తొలగించడం అంటే మేము బతుకున్నాం కదా ఉద్యమం చూసిన వాళ్ళం. మీరు కళ్ళుండి కబోదులు లెక్క వ్యవహరించిండ్రు, రైఫిల్ ఎక్కువ పట్టుకొని పోయిండ్రు కదా తెలంగాణ ఉద్యమకారుల మీదకి. అందుకే మీకు తెలంగాణ ఉద్యమ బంధం, పేగు బంధం తెలియదు. కానీ మా సొంటోళ్ళము ఎంతో మంది, కొంతమంది మీ బతికే ఉన్నాం కదా, ఉద్యమం చూసిన వాళ్ళము చాలా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉద్యమకారులు అందరూ ఉన్నారు కదా. ఉద్యమ చరిత్ర పోతుందా? తొలి చెరిపేస్తే జరుగుతుందా? తెలంగాణ ఎట్లొచ్చింది అన్న ప్రతిసారి, తెలంగాణ ఎట్లొచ్చింది, ఎట్లా సాధించుకున్నాం అన్న క్వశ్చన్ రేజ్ అయిన ప్రతిసారి తెలంగాణ చరిత్ర, ఉద్యమ చరిత్ర, ఆ ఉద్యమ చరిత్రలో కేసీఆర్ చరిత్ర అందరికీ వినబడుతుంది కదా, తెలిసిన వాళ్ళు ఎంతో కొంత చెప్తారు కదా. సరే అటు పోతుంది కానీ డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపిండ్రు. ఆ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే మళ్ళీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆనాడే చెప్పిండ్రు, ఏసీబీ formula e car race లో విచారణ జరిపిన తర్వాత ఈ కేసులో ktr అరెస్టు చేయలేం, జైలుకు పంపలేం, అందులో ఏం ఆధారాలు లేవు, అక్కడ అవినీతి జరిగినట్టు ఆధారాలు లేవు. యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి అదా అదనంగా ఆదాయం వచ్చింది అంటే, అయ్యో formula e car race లో అవినీతి జరిగింది, పైసలు అవినీతి జరిగినాయి, తప్పుదో పట్టినాయి, ఈ కథ ఏందో అర్థమైతే లేదు మనకి. ఇవాళ మొన్న మీరు అందాల పోటీలు పెట్టి రెండు పైసలు వచ్చినాయి ప్రకటించరు చాలు, మీకు దమ్ముంటే తర్వాత విచారణ అది ఇది అని చెప్పేసి వెనకకు పోదురు కానీ ముంగడికి పోదురు కానీ మీరు దమ్ముంటే విచారణ అది ఇది అని చెప్పేసి ఎప్పుడు ఎప్పుడు ప్రకటించారు చెప్పుండ్రి? అందాల పోటీలల్లా ఎన్ని పైసలు వచ్చినాయి అనేది ఎప్పుడు ప్రకటించారు? పోనీ దమ్మున్నదా? ప్రకటించే దమ్మున్నదా? కెపాసిటీ ఉన్నదా? అందాల పోటీలలో ఇంత ఆమ్దాని వచ్చింది రాష్ట్రానికి అని చెప్పేసి చెప్పగలుగుతారా మీరు? ఏమొచ్చింది తెలంగాణ రాష్ట్రానికి ఆమ్దాని? మొత్తం మీద మళ్ళా ఏమైంది కథ అంటే ఇట్లా మొదటికే వచ్చింది. మళ్ళీ ఏసీబీ విచారణ కోసం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది ఏసీబీ. ఇట్లుంటుంది మన revanth reddy సార్ పాలన అంటే. ఇప్పుడు డైవర్షన్ కావాలి కదా మీకు. అంతగానం పరిపాలన అవగాహన ఉంటే, మీకు పరిపాలన రాహిత్యం లేకపోతే రైతులను మంచిగా చూసుకోండి, ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి. ఇగో రైతులు యూరియా కోసము ఆ జగిత్యాల జిల్లాలో ఇగో పాస్బుక్కులు లైన్లో పెట్టి పాస్బుక్కులు లైన్లో పెట్టి నిలబడ్డారు. ఇక్కడ కనబడుతుందా మీకు? పాస్బుక్కులు లైన్లో పెట్టి నిలబడ్డరు. ఇవారకు జీలుగ విత్తనాల కొరత ఉండే, యూరియా కొరత ఉండే, మందు బస్తాల కొరత ఉండే, అన్ని విధాల కొరత ఉండే. ఆఖరికి టయానికి రైతు భరోసా పైసలు ఇవ్వకపోతే కనీసం అప్పో సప్పో తెచ్చుకొని వేసుకుందామన్న వాళ్ళకు టయానికి ఎరువులు అందుబాటులో ఉంచలేకపోతిరి. రైట్.